ప్రతి ఒక్కరూ ఉదయం వేళల్లో ఆ రోజు రాష్ట్రంలో, దేశంలో, మన సిటీలో ఏం జరిగింది అనే అంశాలు వివరిస్తూ ప్రతిరోజు ఇస్తున్న మార్నింగ్ న్యూస్ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఉదయం వేళల్లో ఈనాడు సాక్షితో పాటు సాయంత్రం ఈరోజు జరిగిన ఉదయం నుంచి సాయంత్రం వరకు జరిగిన అనేక అంశాలను వివరించే ప్రక్రియలో భాగంగా ఈవినింగ్ న్యూస్ కార్యక్రమం కూడా ఇస్తున్నాము. విజయవాడలో ముఖ్యంగా సిటీ పరిధిలో నెంబర్ 1 ఛానల్గా ఉన్న ఛానల్ ఏదైనా ఉందంటే అది మన బెజవాడ న్యూస్ బీటీవీఏ. ఇందులో ఎటువంటి సందేహం లేదు. అన్ని ఛానల్స్తో పోటీ పడుతూ లైవ్లో దాదాపు 5,000 మంది అరగంటలో చూస్తున్న ఛానల్ ఏదైనా ఉందంటే అది మన ఛానలే. ఇంత గర్వంగా చెప్పుకుంటున్నానంటే దానికి కారణం ప్రేక్షక దేవుళ్ళు, అదేవిధంగా సబ్స్క్రైబర్లు, నా స్నేహితులు. మీ అందరి సహాయ సహకారాల వల్ల ప్రతిరోజు ఉదయం వేళల్లో వార్తా విశేషాలు అందిస్తూ మీ అందరికీ చేరువవుతున్నాను నేను. కాబట్టి మీరందరూ వార్తలు తెలుసుకోవాలనే ఒక ఉద్దేశంతోనే మరి ప్రతిరోజు సాక్షి, ఈనాడు చదివి వినిపిస్తున్నాను. మరి ఈరోజు ఈనాడు మొదటి పేజీ అంతా కూడా ఈ యాడ్తో నింపేశారు. దాని గురించి మనం మాట్లాడుకోవడం కూడా వేస్ట్, కాబట్టి దాని గురించి మనకు వద్దు. ఓకే, కన్నతల్లి శీలాన్ని శంకించేవారు మనుషులేనా? అలాంటి వారికి మనము లెక్క. అడవి జంతువుల్లా రాష్ట్రాన్ని దోచుకున్నారు. ప్రజల ఆదాయం పెరగలేదు, అప్పులు పెంచారు. ఒక్కో ఇటుక పేర్చుతూ రాష్ట్రాన్ని పునర్నిర్మిస్తున్నాం. సూపర్ 6తో పాటు మరిన్ని పథకాలు అమలు చేస్తాం. శాసనసభలో ముఖ్యమంత్రి chandrababunaidu వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో అదొక వార్త ఇచ్చారు. మరి నిన్న అసెంబ్లీ సమావేశాల సందర్భంగా ఆయన చాలా ఘాటైన వ్యాఖ్యలే చేశారు. ఎందుకంటే కన్నతల్లి శీలాన్ని శంకించేవారు అసలు మనుషులేనా అన్నట్టుగా ఆయన మాట్లాడిన మాటలు మనం అర్థం చేసుకోవచ్చు. మరి ప్రతిరోజు కొత్తదనం కోసమే నా ఆరాటం అంటూ ఇప్పుడు ఈనాడు ప్రారంభించిన రోజు ఇది. అది నవంబరు 1 నెంబర్ 1గా నిలిచిన రోజు. ప్రతిరోజు కొత్తదనం కోసమే మన ఆరాటం. ఈ క్రమంలో చేపట్టే ప్రయోగాలు ఒక్కోసారి విఫలం కావచ్చు, అయినా సరే అదే నా విధానం అంటూ రామోజీరావు గారు చేసిన వ్యాఖ్యలను కొంత ఈనాడు సంస్థల చైర్మన్ రామోజీరావు గారికి సంబంధించి ఒక వార్త అయితే ఇచ్చారు. నేడు రామోజీ గ్రూప్ సంస్థల వ్యవస్థాపకుల రామోజీరావు గారి పుట్టినరోజు సందర్భంగా ప్రత్యేక వ్యాసం ఇచ్చారు. మరి ఈరోజు రామోజీరావు గారి పుట్టినరోజు. ఆయన ఆ పుట్టినరోజు సందర్భంగా ఆయనకి ప్రత్యేకంగా మరి మన ముందు లేరు రామోజీరావు గారు. మరి అటువంటి వ్యక్తి మహనీయుడు. ఎందుకంటే ఈరోజు ఎన్ని పార్టీలు వచ్చినా, ఎన్ని పార్టీలు ప్రభుత్వాలు మారినా నెంబర్ 1 పొజిషన్లో ఉన్న పత్రిక ఒక్కటే, అది ఈనాడు. అందు రామోజీరావు గారు ఆయన కృషి వల్ల ఈరోజు ఈనాడు ఈ స్టేజీలో ఉందని గర్వంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే <clears throat> నేను కూడా అందులో ఒక కుటుంబ సభ్యుడినే. మరి ప్రస్తుతం బయటికి రావటం వల్ల ఆ కుటుంబంలో నుంచి బయటికి వచ్చినా కూడా ఆ కుటుంబంతో నాకున్న అవినాభావ సంబంధం ఎట్టి పరిస్థితుల్లో వదులుకునేది లేదు. ఎందుకంటే దాదాపు 18 సంవత్సరాల పాటు ఈ పత్రికలో పనిచేసిన నేను మరి ఆ రామోజీరావు గారి సేవలు మరవలేను. ఎందుకంటే ఆయన నాకు ఏం నేర్పించారు అనేది నాకు మాత్రమే తెలుసు, నా ఒక్కడికే కాదు ఈనాడు సైన్యం మొత్తానికి తెలుసు. అది ఒక ఎందుకంటే ఈనాడులో పనిచేసే ప్రతి ఒక్కరు కూడా దాన్ని ఒక వ్యసనంగా పనిచేస్తారన్నమాట. ఎందుకంటే వ్యసనం అంటే మంచి కోసం పాటుపడే ఒక వ్యసనం. అందుకనే ఆయన ప్రతిరోజు కొత్తదనం కోసమే నా ఆరాటం అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేస్తూ అదొక వార్త ఇచ్చారు. ఓకే ఓకే ఈ సందర్భంగా రామోజీరావు గారికి పుట్టినరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి మిగతా వార్తల్లోకి వెళ్ళిపోదాం. గోదావరి కృష్ణా పెన్నాల అనుసంధానానికి సహకరించండి. వరద బాధితులను ఆదుకునేందుకు ఎస్జీఎస్టీపై 1% అదనపు సర్చార్జీకి వెసులుబాటు ఇవ్వండి. కేంద్ర ఆర్థిక మంత్రిని కోరిన చంద్రబాబు విదేశీ పెట్టుబడిదారులను ఏపీకి పంపాలని విదేశాంగ మంత్రి జైశంకర్కు వినతి. అంటే ప్రస్తుతం కేంద్రంతో మన పరిస్థితి ఎలా ఉందంటే కేంద్రంతో మనం ఏమి అడిగినా ఇచ్చేటట్టే ఉన్నారు కాబట్టి మరి నిన్న చంద్రబాబు నాయుడు గారు మరి ఢిల్లీలో నిర్మలా సీతారామన్ గారు కలిశారు. అదేవిధంగా మరి విదేశాంగ మంత్రి అయిన జైశంకర్ కూడా వినతి పత్రాలు అందించారు. పెండింగ్ బిల్లులే 1.35 లక్షల కోట్లు. వైకాపా అనుకూల గుత్తేదారులుగా బిల్లులు చెల్లించేలా సిఎఫ్ఎంఎస్ లో మార్పులు. బడ్జెట్ పై చర్చకు సమాధానంతో ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్. వాస్తవంగా సిక్సర్ల జోరు శతకాల హోరు అంటూ సెంచరీలతో చెలరేగిన తిలక్ శాంసన్ 20 ఓవర్లో భారత్ 283/1 అంటే ఒక వికెట్ పడింది, 283 పరుగులు తీశారు అంటూ అదొక వార్త ఇచ్చారు. సాగర తీరాన ఆకాశ మార్గాన అంటూ విశాఖపట్నంలో పర్యాటక రంగాన్ని కూటమి ప్రభుత్వం పరుగులు పెట్టిస్తుంది. విశాఖ అంటేనే వెంటనే గుర్తుకొచ్చేది కైలాసగిరి. కేంద్రంలో ప్రభుత్వ అందాలను వినూత్నంగా తిలకించేందుకు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నట్టుగా ఈ సందర్భంగా కొన్ని తెలియజేశారు. ఇంటర్నెట్ గేట్వేగా విశాఖ, పరిశోధన సాంకేతికతకు ఐఐటికి మద్రాసుతో ఒప్పందం, అమరావతిలో sports సిటీ ఏర్పాటుకు సహకారం, మంత్రి లోకేష్ సమక్షంలో 8 ఒప్పందాలు, ఐఐటి ప్రతినిధులతో చర్చించిన చంద్రబాబు అంటూ అదొక వార్త ఇచ్చారు.
రెచ్చిపోతున్న రేషన్ మాఫియా, ఎక్కడ చూసినా కుప్పలు కుప్పలుగా పేదల బియ్యం, కేంద్ర రాష్ట్రాలకి ఏడాదికి 11,000 కోట్ల ఖర్చు, 80% నల్లబజారుకే, ఏటా 8,833 కోట్ల బియ్యం తరలింపు అంటే ఒక వార్త ఇచ్చారు. విజయనగరం జిల్లాలో ఖరీదైన ప్రాంతాన్ని కమ్మేసిన అక్రమార్కులు, కొట్టేసిన భూముల విలువ దాదాపు 350 కోట్లు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల చేతులకు గ్లౌజ్గా వ్యవహరించిన నాటి జేసీ కిషోర్ కుమార్, జేసీగా తానిచ్చిన ప్రతిపాదనలపై ఇన్ఛార్జ్ కలెక్టర్ హోదాలో ఆమోదం, ప్రభుత్వ పరిశీలనలో విచారణ నివేదిక, సస్పెన్షన్కు అవకాశం అంటే అదొక వార్త ఇచ్చారు. పోలీస్ కస్టడీకి బోరుగడ్డ అనిల్ అంటే అదొక వార్త ఇచ్చారు. ఎస్సీ వర్గీకరణపై ఏకసభ్య కమిషన్, విశ్రాంత ఐఏఎస్ అధికారి రాజీవ్ రంజన్ మిశ్రా నేతృత్వం అంటే అదొక వార్త ఇచ్చారు. డిసెంబర్ 8న girls education scholarship test, NTR విద్యా సంస్థల మేనేజింగ్ ట్రస్టీ భువనేశ్వరి గారు తెలియజేశారు. అదొక వార్త ఇచ్చారు. బిర్సా ముండా గొప్ప స్వాతంత్ర యోధుడు అంటూ భాజపా రాష్ట్ర అధ్యక్షురాలైన పురంధేశ్వరి గారు తెలియజేశారు. మరి ఆయన 150వ జయంతి సందర్భంగా ఆయన ఆయనకి స్వాతంత్ర సమయం కాబట్టి ఎక్స్ వేదికగా గిరిజన దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. అదొక వార్త ఇచ్చారు. మేం చెప్పిందే రేటు, ఇసుక రీచుల్లో కొత్త ఏజెన్సీలు దందా, ప్రభుత్వ ధర కంటే లారీకి 5,000 అదనపు వసూళ్లు, తక్కువకు కోట్ చేశాం, నష్టం వస్తోందంటూ దోపిడీ, ప్రభుత్వ ఆశయానికి తూట్లు పొడుస్తున్న వైనం అంటే అదొక వార్త ఇచ్చారు. రాష్ట్రంలో వచ్చే ఏడాది నుంచి రెండు రకాల ప్రాథమిక పాఠశాలలంట. ఆదర్శ ప్రాథమిక బడుల్లో తరగతికి ఒక ఉపాధ్యాయుడు, బేసిక్ కేటగిరీలో 20 మంది వరకు ఒక టీచరు. రాష్ట్రంలో వచ్చే ఏడాది నుంచి రెండు రకాల ప్రాథమిక పాఠశాలలు స్టార్ట్ చేయబోతున్నారంటే అదొక వార్త ఇచ్చారు. ఏప్రిల్ 10 నుంచి టీచర్ల బదిలీలు స్టార్ట్ అయినాయి ఏప్రిల్ 10 నుంచి, అదొక వార్త ఇచ్చారు. అన్నవరంలో గిరి ప్రదక్షిణకు రికార్డు స్థాయిలో 3 లక్షల మంది వచ్చారంట అన్నవరంలో, అదొక వార్త ఇచ్చారు. 18 నుంచి సత్యసాయి జయంతి వేడుకలు, 23న గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ రాక అంటే అదొక వార్త ఇచ్చారు. పుట్టపర్తికి ఈ నెల 18 నుంచి సత్యసాయి జయంతి వేడుకలు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా మరి ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అయ్యప్ప భక్తుల కోసం ప్రత్యేకంగా రైలు కూడా ఏర్పాటు చేశారు, అదొక వార్త ఇచ్చారు.
మహాస్వాప్నికుడా మళ్ళీ జన్మించు అంటూ మరి ఈనాడు ఎడిటర్ మానికొండ నాగేశ్వరరావు గారు రామోజీరావు గారి గురించి ప్రత్యేకంగా సంకల్ప బలం అనితర సాధ్యం, ప్రజాక్షేమే పరమావధి, ఆయన జీవితమే ఒక పాఠ్యపుస్తకం అంటూ అనేక వ్యాఖ్యలు చేస్తూ ఒక ప్రత్యేకమైన వ్యాసం ఇచ్చారు. ఆయన గురించి, రామోజీరావు గారి గురించి ప్రత్యేకంగా వార్త ఇచ్చారు. అడిగిన చోట అనుమతులు అడ్డగోలుగా ఇచ్చేస్తారా? వివాదాస్పద స్థలంలో నిర్మాణం, లోతుగా దర్యాప్తు చేస్తున్న పోలీసులు, విఎంసీ అధికారులు బిగుస్తున్న ఉచ్చు అంటే అదొక వార్త ఇచ్చారు. అంటే మనం చూసుకోవచ్చు, వివాదాస్పద స్థలంలో ఇప్పుడు అడిగిన చోట అడ్డుగోలుగా అనుమతులు ఇచ్చేస్తారా అంటూ ఇది మన గత కొద్ది రోజులుగా పూనూరు గౌతమ్ రెడ్డి గారి గురించి ఒక ప్రత్యేకమైన కేసు అయితే నమోదైన నేపథ్యంలో ఆ బిల్డింగ్ ఏదైతే వివాదాస్పదంగా ఉందో ఆయన నిర్మించిన బిల్డింగ్ సంబంధించి ఆ బిల్డింగ్ అనుమతులు అడిగిన చోట అనుమతులు అడ్డగోలుగా ఇచ్చేస్తారా అంటూ ఒక ప్రత్యేకమైన వార్త అయితే ఇచ్చారు. కారు పార్కింగ్ పేరిట కాలు పెట్టి బిల్డింగ్ కట్టేశారనేది ఒక వార్త అయితే ఇచ్చారు. గుంతల గండం దాటేస్తున్నాం అంటూ కూటమి ప్రభుత్వంలో ప్రత్యేక చొరవ, విజయవాడలో 1000కి పైగా గుర్తింపు, 3.7 కోట్లతో మరమ్మతులకు అంచనా, తాడిగడపలో 10.5 కోట్లతో దారులు అంటూ అదొక వార్త ఇచ్చారు. డిజిటల్ అరెస్ట్ పేరిట 1.25 కోట్లకు టోపీ, సైబర్ నేరగాళ్ల బెదిరింపులకు మోసపోయిన యువతి అంటూ అదొక వార్త ఇచ్చారు. ఎన్నిసార్లు చెప్తున్నా ఇంక ఇదే జరుగుతుంది. డిజిటల్ అరెస్ట్ అంటూ వచ్చే ఫోన్లను నమ్మవద్దని పోలీసులు ఎన్ని హెచ్చరికలు జారీ చేస్తున్నా అమాయకులు మోసపోతూనే ఉన్నారు. మరి విజయవాడలోని గాయత్రి నగర్ సంబంధించిన ఒక యువతి మోసపోయి సైబర్ నేరగాళ్ళకి 1.25 కోట్లు చెల్లించారు. తర్వాత మోసపోయినట్టు సైబర్ క్రైమ్ పోలీసులకు ఆశ్రయించారు. మీకు వచ్చిన కొరియర్లో మాదక ద్రవ్యాలు ఉన్నాయి కాబట్టి మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాము అని, మేము ముంబై నుంచి చేస్తున్నాం అంటూ సైబర్ క్రైమ్ పోలీసులకి ఆమె ఫిర్యాదు చేసింది. అలా మోసం చేసినట్టుగా అదొక వార్త ఇచ్చారు. చౌక బేరం లోకుగుట్టు, టన్ను ఇసుక తవ్వేందుకు 19 మాత్రమేనట. ఇద్దరు గుత్తేదారులు కలెక్టర్ హెచ్చరిక, విమానాశ్రయం పనులు తరలించాలని ఆదేశం.
డ్రోన్ ఆపరేటర్లుగా మహిళా కానిస్టేబుల్ నియమించారు, అదొక వార్త ఇచ్చారు. ముద్రగడకు మాజీ ఎమ్మెల్సీ బుద్ధ బహిరంగ లేఖ రాశారు, అదొక వార్త ఇచ్చారు. కార్తీక పౌర్ణమి పుణ్యస్నానాలకు పోటెత్తిన భక్తులు, ఇంద్రకీలాద్రిపై అర్జిత సేవల సందడి, శివయ్య దర్శనం కోసం బారులు తీరిన భక్తులు అంటే అదొక వార్త ఇచ్చారు. పోసాని కృష్ణమురళి మీద నటుడు పోసాని పైన ఫిర్యాదుల పరంపర అయితే కొనసాగుతుందని అదొక వార్త ఇచ్చారు. శ్రీరెడ్డి భార్గవరెడ్డిపై కాంగ్రెస్ నేతల ఫిర్యాదు అంటే అదొక వార్త ఇచ్చారు. తెదేపా నేత మహాసేన రాజేష్ పై కేసు నమోదైందంట. ప్రత్తిపాడు మండలంలోని రాజేష్ పై మహాసేన రాజేష్, అతని అనుచరులు వీరవల్లి యేసుబాబు ఇలా కొంతమంది మీద కేసు నమోదైంది. సామాజిక మాధ్యమాల్లో తనపై గత జనవరి ఫిబ్రవరిలో అనుచిత పోస్టులు చేశారని శంకర్గుప్తం గ్రామానికి సంబంధించిన నేతల శాంతి ఈ నెల 12న ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసినట్టుగా ఒక వార్త ఇచ్చారు. వివాదాస్పద అధికారి ఆజాద్కు శ్రీశైలం ఈవోగా బాధ్యతలు. గతంలో శ్రీశైలం, అన్నవరం, దుర్గుడి ఈవోగా ఏకపక్ష నిర్ణయాలు. ఆయనపై ఆదాయానికి మించిన ఆస్తుల కేసు కూడా ఉంది. మరి వివాదాస్పద అధికారి ఆజాద్కు శ్రీశైలం ఈవోగా బాధ్యతలు అప్పగించడం పైన ఒక వార్త ఇచ్చారు. మరి నిన్న సభా సమయంలో అసలు ఏం జరిగింది, ఎవరెవరు ఏం మాట్లాడారు, మరి అదంతా మనం తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది కాబట్టి. పెండింగ్ బిల్లులే 1.35 లక్షల కోట్లు, వైకాపా అనుకూల గుత్తేదారులు బిల్లులు చెల్లించేలాగా సిఎఫ్ఎంఎస్లో మార్పులు, కేంద్రమే విస్తుపోయేలా 5 ఏళ్ల ఆర్థిక విధ్వంసం. బడ్జెట్పై చర్చకు సమాధానంలో ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసుకొచ్చారు. కడప ప్రజల దాహర్తి తీర్చండి, శాసనసభలో ఎమ్మెల్యే మాధవి. గత ప్రభుత్వంలో గ్రామాల నిధులు ఇవ్వలేదు, ఎమ్మెల్యే గౌతు శిరీష. ఉపాధ్యాయులపై గత ప్రభుత్వం పెట్టిన కేసులు ఎత్తేస్తాం, పాఠశాలల పర్యవేక్షణ నిర్వహణకి ఎస్టేట్ మేనేజర్లు, సీఎం పరిశీలనలో డిఎస్సి అభ్యర్థుల వయసు సడలింపు దస్త్రం, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసుకొచ్చారు.
రాష్ట్రానికి పరిశ్రమలు వరుస కడుతున్నాయంటూ అదొక వార్త ఇచ్చారు. ఉత్తరాంధ్ర సుజల స్రవంతి పూర్తి చేస్తాం, జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు వ్యాఖ్యలు చేశారు. వసతి గృహాల బాగుకు 143 కోట్లు కేటాయించినట్టు మంత్రి డోలా శ్రీబాల వీరాంజనేయ స్వామి గారు తెలియజేశారు. అదొక వార్త ఇచ్చారు. ఈఎస్ఐ సేవలు అందించని గత ప్రభుత్వం, మంత్రి వాసంశెట్టి సుభాష్ మాట్లాడారు. అదొక వార్త ఇచ్చారు. పోడు భూముల పట్టాలు, ట్రయాకర్ రుణాలు గిరిజన సంక్షేమ శాఖ మంత్రి సంధ్యారాణి చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసుకొచ్చారు. మంత్రులే ఆలస్యంగా వస్తే ఎలా అంటూ సభాపతి అయ్యన్న పాత్రుడు చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేశారు. న్యాయాధికారుల పదవీ విరమణ వయసు పెంపు బిల్లుకు ఆమోదం. రాష్ట్ర బడ్జెట్కు శాసనసభ ఆమోదం. గత ప్రభుత్వంలో మద్యంపై ఏటా 10,000 కోట్ల దోపిడీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు చేసిన వ్యాఖ్యలు హైలైట్ చేసుకొచ్చారు. మరిన్ని వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లు ఇస్తాం, జగన్ సర్కారు 1 మెగావాట్ ఉత్పత్తి పెంచలేదు. విద్యుత్ సుంకాల సవరణ బిల్లుపై చర్చలో మంత్రి గొట్టిపాటి రవికుమార్ చేసిన వ్యాఖ్యలు హైలైట్ చేసుకొచ్చారు. సవరణ బిల్లుకు శాసనసభ ఆమోదం. సభకు రాని వైకాపా ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకోవాలి, శాసనసభలో ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు హైలైట్ చేసుకొచ్చారు. తాడేపల్లి రుషికొండ ప్యాలెస్లపై ఉన్న శ్రద్ధ వైద్య కళాశాలపై లేదు. మీ సొంత భవనాలు రికార్డు స్థాయిలో వేగంగా పూర్తి చేస్తారు. కళాశాల భవనాలకు మాత్రం 5 ఏళ్ల వ్యవధి చాలలేదంటూ అర్ధరహితం. వైకాపా అధ్యక్షుడు జగన్ అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు. మండలిలో మంత్రి సత్యకుమార్ ఆగ్రహం అంటే అదొక వార్త ఇచ్చారు. పంచాయతీ సచివాలయాలు కలిపి ఒకే వ్యవస్థగా నడిపించాలి, ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడారు. అదొక వార్త ఇచ్చారు. మహారాష్ట్రకు చంద్రబాబు, pawan kalyan ఎన్డీఏకి మద్దతుగా నేడు రేపు ప్రచారం అంటే అదొక వార్త ఇచ్చారు. నా రాజీనామాను ఆమోదించకపోవడం హక్కులను కాలరాయడమే, ఎమ్మెల్సీ కళ్యాణ్ చక్రవర్తి. గత ప్రభుత్వం నిలిపేసిన ఉపాధి బిల్లుల చెల్లింపులు కక్షగట్టి 331.61 కోట్లు ఆపేసిన వైకాపా సర్కారు తాజాగా తిరిగి చెల్లించేలా ఆదేశాలు ఇచ్చిన కూటమి ప్రభుత్వం. ఉపాధి బిల్లులు సిఆర్డీఏ చేతిలో కనీసం 5,000 ఎకరాలు, భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని నిర్ణయం, ఎంత అవసరమైతే అంతే కేంద్ర సంస్థలకు భూములు, అమరావతిలో భూ కేటాయింపుపై మంత్రివర్గ సంఘ ఉపసంఘం సమీక్ష అంటే అదొక వార్త ఇచ్చారు. త్వరలో భూ కబ్జాల నిరోధక చట్టం తీసుకొస్తున్నారు, అదొక వార్త ఇచ్చారు. వైద్య విద్యను ప్రైవేటు పరం చేసేందుకు యత్నం వైకాపా ఎమ్మెల్సీలు, నన్ను వేధించిన వారికి మించి మంచి పోస్టింగులు, శాసనసభ లాబీల్లో ఎమ్మెల్యే చింతమనేని ఆవేదన. ఆయన్ని వేధించిన వారికి మంచి పోస్టింగ్లు ఇచ్చారంట, ఆయన చింతమనేని ఆవేదన వ్యక్తం చేశారు, అదొక వార్త ఇచ్చారు. కూటమి ప్రభుత్వ ఆధ్వర్యంలో నేడు మొదటి ఎస్ఐపిసి సమావేశం, ఇంధన పరిశ్రమల పెట్టుబడులపై చర్చ, బడుల ఆవరణలో రాజకీయ కార్యక్రమాలపై నిషేధం, పింఛన్దారుల సంక్షేమాన్ని విస్మరించిన ఈపీఎఫ్ఓ అంటూ కేంద్ర మంత్రులకు వైఎస్ షర్మిల లేఖ. వైకాపా రాష్ట్ర సమన్వయకర్తగా సజ్జల, ఆ హోంగార్డులను దేహదారుడి పరీక్షకు అనుమతించండి, పోలీసు నియామక బోర్డుకు హైకోర్టు ఆదేశం.
భారత్ను ప్రపంచ స్కిల్స్ హబ్గా మార్చడమే లక్ష్యం. నాణ్యమైన విద్యా పరిశోధనకు ఐఎస్బి ప్రాధాన్యం. ఐఎస్బి ఇన్సైట్ సదస్సులో కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ మాటలను హైలైట్ చేసుకొచ్చారు. విశాఖ ఉక్కుకు 3 బంగారు పురస్కారాలు లభించినాయి, అదొక వార్త ఇచ్చారు. పప్పు బెల్లాల వైకాపా కార్యాలయాలకు స్థలాలు, అడ్డగోలుగా నిబంధనల ఉల్లంఘనలు, ప్రభుత్వానికి చేరిన నివేదికలు అంటే అదొక వార్త ఇచ్చారు. 19, 20 తేదీల్లో అన్ని డిపోల వద్ద నిరసనలు ఈయూ. విశాఖ డైరీపై విచారణకు ఆదేశం. క్రీడాకారులకు శాపంగా మారిన శాప్ నిర్లక్ష్యం. అర్జున్ అవార్డు దరఖాస్తు చివరి రోజున సర్క్యులర్ను బయటపెట్టిన అధికారులు. సీసీ కెమెరాల ఏర్పాటుపై స్థాయి నివేదిక ఇవ్వండి, ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశం. ఫైబర్ నెట్ చైర్మన్గా జీవీ రెడ్డి బాధ్యతల స్వీకరణ. యూపీ ఆసుపత్రిలో అగ్ని ప్రమాదం, 10 మంది పసికందులు సజీవ దహనం అంట. చూడండి, యూపీ ఆసుపత్రిలో సజీవ దహనం అయిపోయారు. మునగకు మహర్దశ, పరిశోధనకు రాష్ట్ర ప్రభుత్వం తోడ్పాటు, ప్రకాశం జిల్లా దర్శి ఎంపిక అంటే అదొక వార్త ఇచ్చారు. ఈరోజు నిజంగా చాలా అద్భుతమైన విషయాలు అయితే చూసుకోవచ్చు మనం. ఎందుకంటే ఇదిగోండి, నిన్న chandrababunaidu గారు చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసుకొచ్చారు మొదటి పేజీలో ఈనాడులో. ఓకేనా. తర్వాత రామోజీరావు గారు జన్మదినం సందర్భంగా ఆయన ఫోటో పెట్టి ప్రత్యేకంగా ఒక వార్త ఇచ్చారు. మరి విశాఖలో ఇలా వెళ్ళొచ్చని ఒక వార్త ఇచ్చారు కైలాసగిరికి సంబంధించి. ఓకే, ఇది ఈరోజు ఈనాడుకు సంబంధించిన వార్తలు. మరి సాక్షి పత్రికకి సంబంధించిన వార్తలు చదవకపోతే బాగోదు కాబట్టి మెయిన్ వార్తలు చదువుతాను, ఎక్కువగా చదవను, ఎందుకంటే దాంట్లో వచ్చినాయి దీంట్లో చాలా వస్తాయి కామన్ వార్తలు. అది కాకుండా మరో రకంగా ఉన్న వార్తలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు చదివి వినిపిస్తాను. పోలవరానికి మరో ద్రోహం, కుడి ఎడమల దగ, కుడి కాలువ సామర్థ్యం 11,000, ఎడమ కాలువ సామర్థ్యం 8,000 క్యూసెక్లే. ఈ సామర్థ్యంతో చేసిన పనులకే నిధులు ఇస్తామని తేల్చిన కేంద్రం. అంటే మనం చూసుకోవచ్చు, పోలవరానికి మరో ద్రోహం చేసింది కేంద్రం అంటూ అదొక ప్రత్యేకంగా ఒక వార్త ఇచ్చారు.
ఇక్కడ చూసుకోవచ్చు, దేశంలోనే అత్యధిక సర్క్యులేషన్ ఉన్న పత్రికల్లో 8వ స్థానంలో సాక్షి. సాక్షి రోజువారీ సర్క్యులేషన్ 12,47,492. ఆంధ్రప్రదేశ్లో 8,66,582 అయితే తెలంగాణలో 3,71,947. మెట్రో ఎడిషన్స్ వచ్చేప్పటికి 8,963. తొలి స్థానంలో దైనిక్ భాస్కర్ హిందీ, రెండో స్థానంలో దైనిక్ జాగరణ్ హిందీ, మూడో స్థానంలో అమర్ ఉజాలా హిందీ, నాలుగో స్థానంలో టైమ్స్ ఆఫ్ ఇండియా ఇంగ్లీషు. అంటే 8వ స్థానంలో సాక్షి ఉన్నట్టుగా ఒక వార్త అయితే ఇచ్చారు. కక్షే లక్ష్యం, చట్టానికి తూట్లు, వ్యవస్థీకరణ నేరాలు ఉగ్రవాదుల కోసం ఉద్దేశించిన జిఎన్ఎస్ఎస్ సెక్షన్లను సోషల్ మీడియా యాక్టివిస్టు ప్రజాస్వామికవాదులపై ప్రయోగిస్తున్న కూటమి సర్కారు. జూలై 1కి ముందు ఉదంతాల అభియోగాలపై చట్టవిరుద్ధంగా జిఎన్ఎస్ఎస్ సెక్షన్ల కింద కేసులు నమోదు. అది చెల్లదని ఓ కేసులో తీర్పునిచ్చిన రాజస్థాన్ హైకోర్టు. పేద విద్యార్థుల భవిష్యత్తు కాలరాస్తున్న ప్రభుత్వం, మంత్రి సత్యకుమార్ తీరుపై శాసనసభ మండలిలో వైఎస్ఆర్సీపీ ఆగ్రహం. గత సీఎంపై తీవ్ర విమర్శలు చేస్తూ మంత్రి ప్రసంగం. మంత్రి రెచ్చగొట్టేలాగా మాట్లాడుతున్నారని బొత్స మండిపాటు. మంత్రి వైఖరికి నిరసనగా వాకౌట్ చేసిన వైఎస్ఆర్సీపీ సభ్యులు. అది సంగతి. ఏఎంఆర్ ఎమ డేంజర్, ప్రపంచవ్యాప్తంగా మానవాళికి పెనుముప్పుగా మారిన యాంటీ మైక్రోబియన్ రెసిస్టెన్స్, విచ్చలవిడిగా యాంటీబయాటిక్స్ వినియోగమే కారణం. ఏఎంఆర్ వల్ల 2019 నుంచి ఏటా 49 లక్షల మరణాలు. 2050 నాటికి ఈ సంఖ్య కోటికి చేరవచ్చని అంచనా. యాంటీబయాటిక్స్ వినియోగం పైన తగ్గించాలంటూ శాస్త్రవేత్తలు. 18 నుంచి ఏఎంఆర్ అవగాహన వారోత్సవాలు నిర్వహిస్తున్నట్టుగా మరి యాంటీబయాటిక్స్ వాడేవాళ్ళు అత్యధికంగా వాడే వాళ్ళకి ముప్పేనంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. వైఎస్ఆర్సీపీ నేత కిడ్నాప్ కలకలం. వైఎస్ఆర్సీపీ నేత కుటుంబం అంట కిడ్నాప్ కలకలం అంట. అదొకటి మరి చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గంలోని రాయకుప్పం మండలంలో గురువారం అర్ధరాత్రి చోటు చేసుకుందంటే ఈ ఘటన. అదొక వార్త ఇచ్చారు. హామీలపై మళ్లీ మోసం, ఆలోచనతో సంపద సృష్టిస్తా, అలా వచ్చిన ఆదాయంతో సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తాం, శాసనసభ బడ్జెట్లో సీఎం చంద్రబాబు ప్రసంగం. అప్పులపై బాబు మళ్లీ అవే అబద్ధాలు అంటూ మరి మాజీ మంత్రి కన్నబాబు చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసుకొచ్చారు.
కూటమి పాలనలో విద్యా వ్యవస్థ సర్వనాశనం, మాజీ మంత్రి ఆదిమూలపు సురేష్ చేసిన వ్యాఖ్యలు హైలైట్ చేసుకొచ్చారు. మద్యం మత్తులో మహిళా కండక్టర్పై దాడి. ఇది ఎక్కడంటే సింగరాయకొండలో మద్యం మత్తులో యువకుడు ఆర్టీసీ మహిళా కండక్టర్పై దాడి చేశారంటే అదొక వార్త ఇచ్చారు. మందేసి బడి ముందే పడకేసి అంటూ అదొక వార్త ఇచ్చారు. tdp ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇలాగా రోడ్ల మీద పడుకున్నారంటే తిరుపతి జిల్లా బుచ్చినాయుడు ప్రాంతానికి సంబంధించి ఒక వార్త ఇచ్చారు. కూటమి ప్రభుత్వం కళ్ళు నెత్తికెక్కి సోషల్ మీడియా వేదికగా బీజేపీ నేత ఆగ్రహం అంటే అదొక వార్త ఇచ్చారు. బనగానపల్లి సబ్ రిజిస్టార్పై సస్పెన్షన్ వేటు. రాజధాని దళితులపై సిఆర్డీఏ దాష్టికం, భూమి సాగు చేసుకుంటున్నారని దళిత రైతులపై అక్రమ కేసులు, వందలాది ఎకరాలు సాగు చేయడంతో పాటు భూములు కౌలుకు ఇచ్చుకుంటున్న tdp నేతలకు ఒత్తాసు. సిజేఐ జస్టిస్ సంజీవ్ ఖన్నాను సన్మానించిన బార్ కౌన్సిల్. దొంగలుగా మారుతున్న పోలీసులు, అర్ధరాత్రి గోడలు దూకి తలుపులు పగలగొట్టి ఇళ్లలో చొరబాటు, మంత్రి లోకేష్ డీజీపీ డైవర్షన్లో పోలీసుల చర్యలు, గౌతమ్ రెడ్డిపై ప్రతీకారంతోనే తప్పుడు కేసు, tdp పాలనలో రాష్ట్రంలో అరాచకం, మాజీ మంత్రి అంబటి రాంబాబు, ఎమ్మెల్యే చంద్రశేఖర్ చేసిన వ్యాఖ్యలు హైలైట్ చేసుకుంటే అదొక వార్త ఇచ్చారు. మరి విజయవాడలో విలేకరుల సమావేశం నిర్వహించిన దాంట్లో ఇది ఒక వార్త ఇచ్చారు. వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శుల నియామకం, పురుగులు మందాగి ఆర్టీసీ డ్రైవర్ ఆత్మహత్య, రైలు నుంచి జారిపడి యువకుడు దుర్మరణం, వృద్ధురాలు బలవన్మరణం, బాలుని కాపాడిన అయ్యప్ప మాలదారులు నందిగామలో. తిరుపతి రైల్వే స్టేషన్లో ఆపరేషన్ నార్కోస్ కార్యక్రమం నిర్వహించారు, అదొక వార్త ఇచ్చారు. అధికారులకు తప్పని డోలీ వేతలు అంటూ అస్వస్థతకు గురైన ఎంపీడీఓని తరలించిన గిరిజనులు దాదాపు 8 గంటలు కాలినడకన కారు అడవిలో ప్రయాణం అంటూ అదొక వార్త ఇచ్చారు.
డైవర్షన్ పాలిటిక్స్ కి కేర్ ఆఫ్ చంద్రబాబు అంటూ మరి వైఎస్ఆర్సీపీ నేత ముద్రగడ లేఖ రాశారు సీఎం చంద్రబాబుకు. ఆయన చేసిన వ్యాఖ్యలు హైలైట్ చేస్తూ ఒక వార్త ఇచ్చారు. డిసెంబర్ 1న ఎన్ఎంఎంఎస్ నమూనా పరీక్ష అంటే అదొక వార్త ఇచ్చారు. గౌతమ్ రెడ్డిపై కేసు నమోదు రెడ్ బుక్ రాజ్యాంగంలో భాగమే. ఆ రోజు రాత్రి ఇంట్లో ఉండి ఉంటే హతమార్చేవారు. వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ అధ్యక్షుడు మలసాని మనోహర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసుకుంటూ అదొక వార్త ఇచ్చారు. సోషల్ మీడియా యాక్టివిస్టుల అరెస్టులు, నరసరావుపేట సబ్ జైలుకు సుధారాణి దంపతులు, రాజమహేంద్రవరం జైలుకు హరీశ్వర్ రెడ్డి, పంచ్ ప్రభాకర్పై పెదకాకానిలో కేసు నమోదు, నటి శ్రీరెడ్డిపై గుడివాడలో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు. అక్రమ అరెస్టులపై పోలీసులు చీవాట్లు, పోలీసులకి చీవాట్లు పడుతున్నారంటే అక్రమ అరెస్టుల పైన. వైఎస్ఎంపీపీ సోషల్ మీడియా కన్వీనర్లపై కేసులో చుక్కెదురు, కాకినాడ జిల్లా తుని కోర్టు ఆగ్రహం అంటే అదొక వార్త ఇచ్చారు. డేంజర్ డెవిల్ ఫిష్, నదులు సముద్రాలకే పరిమితం కావాల్సిన చేప వరదలతో విస్తరించి దావులూరు చెరువులో ప్రత్యక్షం. దానాతో సహా సగం చేపలను తినేసిందని రైతులు గగ్గోలు. ఇది ఈరోజు సాక్షిలో వచ్చిన ప్రధానమైన వార్తలు. మీరు చూడండి, పోలవరానికి కేంద్రం అన్యాయం చేసిందంటూ మొదటి పేజీలో ఒక వార్త ఇచ్చారు. ఓకే, అదేవిధంగా ఇక్కడ మనం చూసుకోవచ్చు, సాక్షి 8వ స్థానంలో ఉంది అనేది ఒక వార్త అయితే ఇచ్చారు. ఓకే, మరి ఇది కూడా మనం చూసుకోవచ్చు. యాంటీబయాటిక్స్ వల్ల వచ్చే బాధలు ఏంటనేది వివరంగా ఇచ్చారు. కాబట్టి మనం కొద్ది జాగ్రత్తగా ఉంటే మంచిదని విషయాలు వెల్లడిస్తూ ఒక వార్త ఇచ్చారు. మొత్తంగా ఈరోజు ఈనాడు సాక్షికి సంబంధించిన ప్రధానమైన వార్తలు ఇవి. మరి విజయవాడకు సంబంధించి, ముఖ్యంగా జిల్లాకు సంబంధించి ఈవినింగ్ న్యూస్ కార్యక్రమంలో మళ్ళీ మీకు ఎప్పటికప్పుడు లేటెస్ట్ న్యూస్ అందిస్తాను. మరి సాయంత్రం ఈవినింగ్ న్యూస్ కార్యక్రమంలో కలుద్దాం. అప్పటి వరకు సెలవు, నమస్కారం. మీ జర్నలిస్ట్ వెంకట్.